ఇవాళ మనందరం కూడా దసరా ఉత్సవాలు చేసుకుంటాం. దసరా కూడా ఒక అద్భుతమైన పండగ. శిలాపుత్రగా అమ్మవారి యొక్క మొదటి అవతారంతో ఇవాళ సిద్ధదాత్రిగా మారిన తీరు. ఆ విధంగా ఒక శిల ఏ విధంగా మనకి అనేక రకాల సిద్ధులు ఇస్తుందో ఆ విధంగా మనకి సంబంధించిన అన్ని విషయాలని ఏదైతే యశస్సు, ఐశ్వర్యం, జ్ఞానం, అన్ని లక్ష్మి అన్ని కూడా ఇచ్చే విధంగా నవరాత్రులు మనం చేసుకుంటాం. నవరాత్రులు కూడా ఒక గొప్ప స్వదేశీ సందేశాన్ని ఇస్తుంది. మన యొక్క అన్ని రకాల పండగలు కూడా అటువంటి ఒక ఆలోచనతోనే పుట్టాయి. మన ధర్మానికి సంబంధించిన, మన పండగలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా అంత వైభవోపేతంగా ఉంటాయి. కనుక ఆ వైభవం సందర్భంగా అమ్మవారి యొక్క ఒక చీర మన ఆడపడుచు సింధుకి ఇవ్వటం నిజంగానే గొప్ప విషయం. మన యొక్క గొప్పతనం ఆ చీర, ఇటువంటి అనేక అనేక రకాల విషయాల్లో మన దేశం ఉంది. ఆ విధంగా మనం ముందుకెళ్ళటం జరిగింది. మన దేశానికి సంబంధించిన అన్ని రకాల వైభవాలు, అన్ని రకాల విషయాలు శాస్త్రీయమైంది అనే విషయం మనందరం కూడా తెలుసుకోవాలి. మన పండగలు శాస్త్రీయమైనవి, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన భాష, మన భూష, మన తిండి పదార్థాలు, అన్ని రకాల విషయాలు శాస్త్రీయమైంది. మన భాషని శాస్త్రీయమైన భాష అంటాం. మనం సంగీతాన్ని శాస్త్రీయ సంగీతం అంటాం. మన నృత్యాన్ని శాస్త్రీయ నృత్యం అంటాం. ఆ విధంగా మనవి అనుకునే అన్ని విషయాల పట్ల మనకి అభిమానం ఉండాలని చెప్పి అనేక మంది జగద్గురు శంకరాచార్య, స్వామి వివేకానంద లాంటి అనేక మంది మన దేశాన్ని ప్రపంచ దేశాలకి అందించే ప్రయత్నం చేశారు. మహాత్మా గాంధీ గారి దేశంలో ఆఫ్రికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత దేశానికి సంబంధించిన ఏ అంశాలైతే ఉన్నాయో వాటి పట్ల మనకే తక్కువ చూపుండే స్థితిని ఆయన గమనించి తిరిగి ఏది జాగరణ చేయాలి అంటే మనది అనుకున్న విషయాల పట్ల స్వజాగరణ చేయాలి అనే ఒక ప్రయత్నంతో ఆయన అంచుకున్న ఆయుధమే ఖాదీ. ఆ విధంగా ఖాదీ ద్వారా ఒక మహోద్యమాన్ని సాధించాలి అని చెప్పి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఎవరు స్వతంత్రం కోసం కాంక్షించినా కూడా ముందు నువ్వు చెరకా తిప్పు, కష్టపడు, కష్టపడకుండా ఏది సాధించలేం. ఆయన స్వతంత్రం సాధించిన అంశం చాలా చిన్న మాత్రమే. స్వతంత్రానికి పూర్వం ఆయన చేసిన అనేక రకాల కృషి, ముఖ్యంగా స్వచ్ఛ భారత్ ఉద్యమం, మనందరం కూడా క్రమశిక్షణగా ఉండాలి.
మనం శుభ్ర వేషలో ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి అనే విషయాలు ఆయన చెప్పటం, నీరా ఉద్యమాన్ని తీసుకురావటం, ఉప్పు సత్యాగ్రహం చేయటం, ఖాదీ వస్త్రాలే అందరూ ధరించాలి, విదేశీ వస్త్ర బహిష్కరణ ద్వారా మనం ప్రపంచానికి చాటాలి అని చెప్పి ఏదైతే ఆలోచన తీసుకొచ్చి ఆయన దేశవ్యాప్తంగా కేవీఐసి సంబంధించిన ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కేవీఐసిని ప్రారంభించడం, అరవై నాలుగు వేల విలేజ్ ఇండస్ట్రీస్ని దేశవ్యాప్తంగా ఆయన ప్రారంభించిన తీరు, వాటి ద్వారా ఆ రోజే ఆయన కమిషన్ ఏర్పాటు చేసి స్వతంత్రానికి పూర్వమే దేశం యొక్క ఆత్మ ఎక్కడుంది అంటే గ్రామాల్లోనే ఉంది, కనుక గ్రామ స్వరాజ్యం ద్వారా రామరాజ్యం సాధించగలం అని చెప్పి ఒక గొప్ప ఆలోచన పదాన్ని తీసుకురావటం, తద్వారా అందరికీ వృత్తి ఎవరైతే వృత్తి చేస్తారో అందరికీ కూడా ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు అనే ఒక లక్ష్యంతో సర్వోదయ అనే